వానాకాలం సీజన్ ప్రారంభానికి ముందే రైతులకు తిప్పలు తప్పడం లేదు. వ్యవసాయ శాఖ అధికారులు పచ్చి రొట్ట విత్తనాలు ముందస్తుగా అందుబాటులో ఉంచాల్సింది పోయి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీంతో ముందస్తు ఏర్పాట్లు చేయాల్సిన వ్యవసాయ శాఖ అధికారులు చేతులెత్తేస్తున్నారు. మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలం, టేక్మాల్ మండల కేంద్రాల్లో జీలుగ విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ, ఒకవైపు సేంద్రియ వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహించాలని చెబుతున్న అధికారులు ఆచరణ విషయానికి వచ్చేసరికి విత్తనాలను అందుబాటులో ఉంచకపోవడం సరికాదు అన్నారు. పంట వేసే ముందు పంట పొలంలో జీలుగ, జనుము, పచ్చి రొట్ట విత్తనాలను నాటుతామన్నారు. ఏపుగా పెరిగిన వాటిని కలియదున్నితే నేల సారవంతమవుతుంది. పంటకు అవసరమైన పోషకాలు లభిస్తాయి. దాలని దాని వలన రసాయనిక ఎరువుల వాడకం తగ్గుతుందన్నారు. జిల్లాలో అన్ని మండలాల రైతులు వ్యవసాయ అధికారులు చుట్టూ ప్రదక్షిణలు చేసినా ప్రయోజనం లేదు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు దృష్టి సారించి పచ్చి రొట్ట విత్తనాలు రైతులకు అందుబాటులో ఉంచాలని కోరారు. ఈ విషయంపై జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోవింద్ను వివరణ కోరగా, మెదక్ జిల్లాలో ఆరు వేల ఏడు వందల క్వింటాళ్ల జీలుగ, జనుము విత్తనాలు అవసరం ఉంటే ఇప్ప క్వింటాళ్లు మాత్రమే జిల్లాలో అందుబాటులో ఉన్నాయన్నారు.